Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉప్పాడ కంచి బార్డర్స్ అయితే వచ్చేసాయండి. సో మంచి కలర్ కాంబినేషన్స్తో ఈసారి శారీస్ అయితే తీసుకొచ్చాను. సో యాజ్ యూజువల్గానే వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మేము ఉప్పాడ మ్యానుఫ్యాక్చర్స్ అండి. మాకు ఉప్పాడ శారీస్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంది. మీకు ఉప్పాడ శారీస్ బల్క్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను ఫర్దర్ డీటెయిల్స్ అనేది ఇస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇవన్నీ మనకి ఏంటంటే కంచి బార్డర్స్ అండి. ప్రీవియస్ వీడియో చాలా బాగా ఆదరించారు. సో కొంచెం లేట్ అయినా మంచి కలర్స్ అయితే తీసుకొచ్చాను. సో చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయి. సో మీకు వీడియోలోనే అన్ని డీటెయిల్స్ అనేది ఉంటాయి, మీరు ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. శారీ కాస్ట్ కానీ వాటి డీటెయిల్స్ కానీ అన్నీ వీడియోలోనే ఉంటాయి. ఎస్పెషల్లీ ఎంక్వైరీస్ కోసమే చాలా కాల్స్ చేస్తున్నారు. అలా కాకుండా మీరు మెసేజ్ చేస్తే నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తానండి. శారీ కాస్ట్ వచ్చేసి 42 ప్లస్ షిప్పింగ్ అండి. సో ఆఫర్లో ఇంకా రన్ అవుతూనే ఉంది. నార్మల్గా 45 ఉంటుంది ఇది. సో ఎంక్వైరీస్ గురించి కాల్ అవసరం లేకుండా నార్మల్గా మీరు మెసేజ్ చేస్తే నేను రిప్లై అనేది ఇస్తానండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇది మంచి mehndi green and pink combination అండి. లాస్ట్ టైం బ్లూ కలర్ చూసారు కదా, ఈసారి ఏంటంటే పింక్ కలర్లో శారీ అనేది తీసుకొచ్చాను. మీకు ఓపెన్ చేసి నేను క్లోజప్లో చూపిస్తున్నాను. సో చాలామంది బ్లౌజెస్ చూపించట్లేదు అని కంప్లైంట్ చేస్తున్నారు. నేను ఒక్క శారీకి బ్లౌజ్ అనేది చూపిస్తానండి. ప్రతి శారీకి బ్లౌజ్ అలా చూపించాలంటే వీడియో చాలా లాంగ్ అయిపోతుంది కదా. యాజ్ యూజువల్గానే మనకి ఒక బ్లౌజ్ ఎలా ఉంటే అన్ని బ్లౌజెస్ అలానే ఉంటాయండి. సో ఇది వచ్చేసి స్మాల్ బూటీలో mehndi green with pink combination అండి. మంచి షైన్ అండి, శారీ అంతా చాలా షైనింగ్గా ఉంది. అండ్ మనకి ఆల్ ఓవర్ బూటీస్ అయితే వస్తాయి ఈ మోడల్లో. అండ్ బార్డర్స్ కూడా మనం ఏంటంటే కంచి బార్డర్స్ ప్రీమియం క్వాలిటీతో అనేది చేసి చూపించామండి. సో చూసారు కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. సో ఎవరైతే అడిగారో వాళ్ళందరి కోసం ఇప్పుడు క్లోజప్లో వీడియో అయితే చేస్తున్నాము. ఇది శారీ పళ్ళు అండి, రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మెయిన్లీ ప్రతి వీడియోలో చెప్తాను, వీవర్తో తయారు చేపించిన హ్యాండ్ మేడ్ కుచ్చులు అండి ఇవన్నీ. శారీ కాస్ట్ 42 ప్లస్ షిప్పింగ్ అండి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కొన్ని కలర్స్ ఫోన్లో ఒకలాగా రియల్గా ఒకలాగా ఉన్నాయని కూడా అన్నారు. ఖచ్చితంగా ఉంటాయండి, ఎందుకంటే నార్మల్ కొన్ని కలర్స్ ఫోన్స్ కూడా అబ్జర్వ్ చేయలేవు. సో మీరు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి ఒక్కసారి ఫుల్ పిక్స్ చూసి మీరు శారీస్ అనేది పర్చేసింగ్ అయితే చేసుకోవాలండి. సో శారీ విషయానికి వస్తే ఇలా ఆల్ ఓవర్ బూటే అయితే వస్తుంది. మంచి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి ఇక్కడ ఎక్కడ గ్యాప్ లేకుండా శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటే అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ప్రతి దానికి ఇలానే ఉంటుంది బ్లౌజు. బ్లౌజు కూడా మనకి ఏంటంటే ఇలా పైన బార్డర్ అనేది వస్తుంది, కింద వచ్చేసి ఇలా కంచి బార్డర్ అయితే వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూడండి, శారీ అంతా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా అయితే వస్తుందండి కంచి బార్డర్స్. సో బయట మీకు చాలా కాస్ట్ అయితే ఉంటాయండి. వల్లి హ్యాండ్లూమ్స్లోనే మీకు ఏంటంటే లో ప్రైస్కి అయితే తీసుకొచ్చాము. సో ప్యూర్ కంచి బార్డర్ శారీస్ అండి ఇవన్నీ. సో ఇది mehndi green with pink combination కదా. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి ఈ చిన్న బుటీస్లోనే ఏంటంటే గ్రీన్ విత్ పింక్ కాంబినేషన్ అండి. మంచి బాటిల్ గ్రీను, ఫెస్టివల్కి పర్ఫెక్ట్ కలర్స్ అండి ఇవన్నీ. సో చూసారు కదా, ఇది వచ్చేసి మంచి bottle green with pink combination అండి. చాలా బాగుంది షేడ్ అనేది. కొంచెం నార్మల్ కలర్ అయినా కూడా ఏంటంటే శారీ షైనింగ్ కానీ ఇవంతా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ బూటీ అయితే వస్తుందండి. సో మిస్ అయితే అవ్వద్దండి, క్వాంటిటీ తక్కువే ఉంది కంచి బార్డర్స్లో. సో వీడియో రిలీజ్ అయిన వెంటనే మీరు బుకింగ్ అనేది చేసుకోవాలండి. శారీ కాస్ట్ వచ్చేసి 42 ప్లస్ షిప్పింగ్. సో చూసారు కదా బుటీస్ అన్నీ ఎంత నీట్ వీవింగ్ అనేది ఉందో. సో ఇలా ఆల్ ఓవర్ బుటీ అయితే వస్తుందండి. సో మనకి నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీనే అండి ఇది కూడా. సో డబల్ కలర్ అనేది అవైలబిలిటీ ఉంది. నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పెద్ద బుటీస్లో అండి. పెద్ద బుటీస్లో ఇది మనకు peacock blue with mehndi green colour కాంబినేషన్లో శారీ అండి. చాలా రేర్ కాంబినేషను మనకి దొరకడము. సో మీకు ఫస్ట్ పళ్ళు అనేది నేను చూపిస్తాను. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. మనకి ఎంత నీట్ వీవింగ్ అనేది ఉందో చూడండి. ఇది వచ్చేసి శారీ అంతా మనకి ఇలా బుటీస్ అయితే వస్తాయి పళ్ళు దగ్గర. సో మీకు ఒకసారి నేను క్లోజప్లో కూడా చూపిస్తాను బుటీస్ అనేది చూడండి. సో ఇది వచ్చేసి మనకి బార్డర్ అండి. బార్డర్ కూడా ఎంత నీట్ వీవింగ్ చేసామో చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, మనకి ఎంత రిచ్ వీవింగ్ అనేది ఉందో చూడండి పళ్ళు. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు దగ్గర బుటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి, బాడీ పార్ట్లో తక్కువ ఉంటాయండి. హ్యాండ్లూమ్ ప్రాసెస్ అంతా మనకి ఇలానే వస్తుంది. సో మనకి పైన ఏంటంటే ఇలాంటి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. ఈ కలర్ వచ్చేసి peacock blue with mehndi green colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మీ అందరి ఫేవరెట్ కలర్ వైన్ కలర్ అండి. ఈసారి వైన్ కలర్కి మనం బాటిల్ గ్రీన్ ఇవ్వకుండా దీనికి కూడా ఏంటంటే మనం మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ పళ్ళు అయితే ఇచ్చాము. చాలా రేర్ కాంబినేషన్ అండి ఇది దొరకడం కూడా మనకి. Wine colour plus mehndi green colour combination, colour అయితే అదిరిపోయిందండి. సో మిస్ అయితే ఎవరు అవ్వద్దు. పళ్ళు చూడండి, చాలా రిచ్ వీవింగ్ అనేది ఉంటుంది. మనకి బుటీస్ కూడా చూడండి, శంకు టైప్లో ఉన్న బుటీస్ అయితే ఇచ్చామండి, పీకాకు శంకు టైప్లో.
సో ఈ శారీ బ్లౌజ్ అనేది కూడా నేను చూపిస్తాను. సో శారీ బ్లౌజ్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. శారీ పార్ట్ అంతా మనకి ఈ విధంగా అయితే ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి మెహందీ గ్రీన్లోనే పింక్ కాంబినేషన్. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనం కొత్త బార్డర్ అనేది ఇచ్చామండి. బిగ్ బార్డర్స్ కాకుండా కొంచెం స్మాల్ బార్డర్స్ లైక్ చేసే వాళ్ళ కోసం ఏంటంటే స్మాల్ బార్డర్ అనేది ఇచ్చాము. సో ఇక్కడ చూడండి, మనకి స్మాల్ బార్డర్ ఇది. సో మనకి పైన కూడా స్మాల్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు కూడా చూడండి ఎంత హైలైటింగ్గా ఉందో చూడండి, పళ్ళు వీవింగ్ అనేది కూడా మనకి. సో మనకి ఈ ప్యాటర్న్లో కూడా శారీ అంతా ఆల్ ఓవర్ బుటీస్ అయితే వస్తాయండి. సో స్మాల్ బార్డరు, కంచిలోనే స్మాల్ బార్డరు. ఇందులో కలర్స్ అలా అంతా ఏం లేవండి, ఈ సింగిల్ పీస్ మాత్రమే అవైలబిలిటీ ఉంది. అండ్ దీనికి మాత్రమే ఈ బార్డర్ అనేది ఇచ్చామండి. సో ఇది వచ్చేసి మనకి వైన్ కలర్లో ఉన్న బ్లౌజ్ అయితే వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్. ఇదంతా శారీ పార్ట్. స్మాల్ బార్డర్లో ఇంకేం కలర్స్ లేవండి, ఇది ఒక్కటే ఉంది. అండ్ దీని ప్రైస్ కూడా సేమ్ ప్రైజే అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి గ్రేష్ విత్ పింక్ కాంబినేషన్ అండి. అసలు ఎంత షైనింగ్ ఉందంటే అంత షైనింగ్ ఉందండి. కొన్ని కలర్స్ ఏంటంటే చాలా షైనింగ్గా అనిపిస్తాయి, గ్రీన్ కానీ బాటిల్ గ్రీన్ కానీ, సో ఇది గ్రేష్ కలర్ కానీ చాలా షైనింగ్ అనిపిస్తాయండి. సో చూసారు కదా, చాలా బాగుంది షేడ్ అనేది కూడా. అండ్ మనకి బార్డర్ కూడా చాలా బాగుందండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అంతా మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. బాడీ పార్ట్ అంతా ఇలా గ్రేయిష్ కలర్లో అయితే ఉంటుంది. సో ఎవ్వరు మిస్ అయితే అవ్వద్దండి, మీ అందరి కోసం చాలా కష్టపడి ఈ శారీస్ అయితే తీసుకొచ్చామండి, హోల్సేల్కి ఎక్కడ ఇవ్వకోకుండా. సో ఇది ఏంటంటే మనకి డబల్ కలర్ అయితే ఉందండి, పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ ఫస్ట్లో చూపించాను కదా, ఆ కలర్ కాంబినేషనే మెహందీ గ్రీన్ కలర్లో ఉన్నది. చాలా బాగుంది షేడ్ ఇది కూడా. సో అండ్ మనకి ఏంటంటే పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. ఈ షేడ్ ఎంత బాగుందంటే అంత బాగుందండి, షేడ్ కూడా చాలా రిచ్గా ఉంటుంది కలర్ అనేది ఇది. సో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను నేను. సో మంచి pink and blue colour combination అండి. చూసారు కదా ఎంత నీట్ వీవింగ్ అనేది ఉందో. సో బార్డర్ అండ్ పళ్ళు, దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఇలాగా మంచిగా ఉంది షేడ్ అనేది.
సో చాలామంది లాస్ట్ టైం ఏంటంటే స్మాల్ బూటీస్లో శారీస్ అడిగారు. స్మాల్ బూటీస్లోనే కలర్స్ అయితే వచ్చేసాయండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లాస్ట్ వన్ అండి, light baby pink with blue colour combination. ఇది చాలా రేర్గా దొరుకుతుందండి కలరు. పట్టులో ఏంటంటే లైట్ కలర్స్ అండ్ బార్డర్స్లో చాలా రేర్గా దొరుకుతాయండి. మంచి పింక్ అండి, మీకు క్లోజప్లో నేను చూపిస్తాను శారీ కలరు ఎగ్జాక్ట్గా. Light baby pink with blue colour combination అండి. బార్డర్ కూడా మనకి బ్లూ కలర్లో అయితే వస్తుంది. అండ్ పళ్ళు అండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఇదంతా మంచి బేబీ పింక్ అండి, లైట్ కలరు. చూసారు కదా, శారీ అంతా ఇలా ఉంటుంది. సో కంచి బార్డర్లో ప్రస్తుతానికి ఈ కలర్స్ మాత్రమే నేను రీస్టాక్ చేశానండి. ఫర్దర్గా ఇంకా చాలా కలర్స్ అయితే వస్తాయి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ముఖ్యంగా చెప్తున్నాను, వీడియో రిలీజ్ అయిన వెంటనే శారీ బుకింగ్ అనేది చేసుకోండి. Thank you అండి, thank you so much for watching. Bye.